ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 1, 2వ తేదీలో తులారాశి వారికి కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆ మూడు మార్పుల వలన వీరి జీవితంలో ఎంతో అద్భుతమైన, ఆనందమైన, అలాగే ఆర్థిక పరంగా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. అలాగే మీ జీవితమే గతం కన్నా ఇప్పుడు చాలా మెరుగుపడుతుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక నుండి ఇవి సాధారణమైన రోజులు కాదు. తులారాశి వారికి ఇక నుండి మీ జీవిత గమనాన్ని మార్చే శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే మీపై దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. మంచి జరిగే ముందు కొన్ని చిన్న చిన్న సంఘటనలు, సమస్యలు వస్తాయి. కానీ వాటిని మీరు ధైర్యంగా అధిగమించండి. తర్వాత మీకు అన్నీ మంచి రోజులే వస్తాయి. అలాగే ఏ సంఘటన జరిగినా మీ మంచి కోసమే అనుకోండి. కాబట్టి మీ జీవితం అనేది ఎంతో ఆనందంగా ఉంటుంది. అన్ని రాశులలో తులారాశి వ్యక్తులు అంటే చాలా అదృష్టవంతులు అవుతారు. జనవరి నుండి వీరికి ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. కాబట్టి వీరి ప్రేమ బంధం కూడా ఈ విధంగా ఉండబోతుంది. మీ ఎదుగుదల గురించి చర్చలు జరుగుతాయి. అలాగే మీ ప్రేమ బంధం గురించి కూడా చర్చలు జరుగుతాయి. మీ ప్రేమలో ఉన్నవారు చాలా ఆనందంగా, అలాగే వీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వలన వీరి జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడంతో ఏది చేసినా వీరికి అంతా అనుకూలంగానే ఉంటుంది. అలాగే మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉంటుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు గతంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు చూశారు. కానీ ఇక నుండి ఆర్థిక లాభాలు మాత్రమే చూస్తారు. అలాగే ప్రేమలో ఉన్నవారు చాలా అద్భుతంగా ఉంటుంది. వారి జీవితం ఎలా ఉంటుందంటే, మీ పార్ట్నర్ మీపై అపరిమితమైన ప్రేమను చూపిస్తారు. కాబట్టి తులారాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు అవుతారు. అలాగే తులారాశి వ్యక్తి ప్రేమ దొరకాలంటే చాలా అదృష్టం పెట్టి పొట్టి ఉండాలి. ఎందుకంటే వీరి ప్రేమ చాలా ఆనందంగా, ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే ఎల్లప్పుడూ సర్ప్రైజ్లు ఇస్తారు. వీరి ప్రేమ ఎంత గొప్పదో వీరు కూడా అలాంటి వారే. కోపం వచ్చినా సరే ప్రేమ మాత్రం వెనుకాలే ఉంటుంది. వీరి కోపం 10% ఉంటే ప్రేమ మాత్రం 100% ఉంటుంది. అలాంటి తులారాశి వ్యక్తుల ప్రేమ చాలా అందమైన ఆశ్చర్య ప్రేమగా ఉంటుంది. కాబట్టి వీరి ప్రేమ దొరకడం చాలా అదృష్టవంతులుగా మారుతారు. ఇది ఏమాత్రం హాస్యం కాదు. తులారాశి వ్యక్తులు అంటేనే అందానికి, కళలకు విలువను ఇస్తారు. కాబట్టి వీరి ప్రేమ చాలా గొప్పది. అలాగే ఎవరిని ఇష్టపడతారో వారిని మాత్రమే గాఢంగా ప్రేమిస్తారు. కానీ అందరినీ ఒకేలా చూడరు. తులారాశి వ్యక్తుల ప్రేమ పొందాలంటే చాలా అదృష్టం కావాలి. అలాగే తులారాశి వ్యక్తులకు జనవరిలో వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, అలాగే చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎలాంటి లాభాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు, వాటికి కొంతమంది కారణంగా ఉన్నారు. ఆ కారణం వల్ల మీరు చాలా నష్టపోయారు. దానివల్ల ఇప్పుడు మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ఆ కష్టం, నష్టం ఇప్పుడు మీకు ఒక పరీక్ష లాంటి మాత్రమే. కాబట్టి ఇప్పుడు జీవితం అనేది మీకు ఎంతో అందమైన రూపంలో వస్తుంది. అలాగే మిమ్మల్ని మీ నాశనం కోరుకునే వారు, మీ స్నేహితులు, కొంతమంది వ్యక్తులలో చెడు స్నేహితులు కూడా ఉంటారు. కాబట్టి వారందరూ గతంలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలకు గురి అయ్యారు. కాబట్టి వారందరూ ఇప్పుడు మీ చేతి కిందికే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అంత ఎత్తుకు మీరు ఎదుగుతారు. మీకు నాలుగు దిక్కుల నుండి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వ్యక్తులు చాలా నిజాయితీపరులు కాబట్టి వీరి భాగస్వామి కూడా వీరికి అనుకూలంగానే ఉంటారు. కాబట్టి వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది. నాలుగు దిక్కుల నుండి మంచి అవకాశాలు రావడంతో వ్యాపారం అనేది చాలా అభివృద్ధి చెందడంతో ఆర్థిక లాభాలు అధిగా వస్తాయి. విజయమని కాంతి మార్గానికి వెళ్తున్నావు కాబట్టి ఇప్పుడు శత్రువుల బాధ మొత్తం తొలగిపోతుంది. కానీ ఈ శుభ సమయంతో పాటు ఒక పెద్ద బాధ్యత మీపైకి వస్తుంది. కాబట్టి ఆ బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అమావాస్య తర్వాత పౌర్ణమి వచ్చినట్టు, పౌర్ణమి తర్వాత అమావాస్య వచ్చినట్టు ఇప్పుడు మీకు అదృష్టంలో ఒక దురదృష్టం కూడా రాబోతుంది. కాబట్టి వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆ బాధ్యతలు కూడా తీసుకోవాలి. కానీ ఆ వెలుగుని పట్టుకోవడానికి మీకు గుండె ధైర్యం కావాలి. సమయంలో మీ ఆలోచనలు శుద్ధిగా ఉంచుకోవాలి. మీ కర్మకు తగిన ఫలితాలు వస్తాయి. ఆ భారం దిగిన తర్వాత మీ సంకెళ్ళు విడిపోయినట్టు మీకు అనిపిస్తుంది. అంత ప్రశాంతంగా ఉంటారు. కొన్ని మార్గాలు మీకు ఎదురవుతాయి. ఆ మార్గాలు ఇంతవరకు కనుచూపున కనిపించని మార్గాలు ఇప్పుడు సూర్యునిలా వెలుగులా వస్తాయి. మార్గంలో మీరు ఒంటరిగా నడవరు. అదృశ్య శక్తి అనేది మీ వెంటే ఉంటుంది, మీ వెనకాలే నడుస్తుంది. కాబట్టి మీరు ఏది చేసినా విజయం సాధించేలా వారు చూస్తారు. మనం ఎప్పుడూ తప్పు చేయదు. మన కర్మఫలం ఎప్పుడూ తప్పు కాదు. నిన్ను పీడించిన వాడు ఇప్పుడు ఖచ్చితంగా వారు పీడించే రకాలుగా అవుతారు. ఎందుకంటే మిమ్మల్ని చాలా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు పడేలా చూశారు. ఇప్పుడు మీకు మంచి మార్గం దొరుకుతుంది. కాబట్టి ఆ మార్గానికి మీరు ఎలాంటి అడ్డంకులు లేకుండా మీరు వెళ్ళండి. ఇంతవరకు ఇతరులు మిమ్మల్ని చాలామంది మిమ్మల్ని అవసరానికి మాత్రమే ఉపయోగించుకున్నారు. అలాగే ఆర్థికంగా కూడా అలాగే ఉపయోగించుకున్నారు. వారు ఇప్పుడు ఎన్నో ఇబ్బందుల్లో పడుతున్నారు. కానీ మీకు మంచి మార్గం దొరుకుతుంది కాబట్టి మీరు విజయం సాధించే మార్గంలో మాత్రమే వెళ్తారు. మీరు ఈ హెచ్చరికని ముందుగానే గుర్తించినట్లయితే రాబోయే కష్టాలు, బాధలు అవన్నీ ఇప్పుడు మీరు గుర్తించి తర్వాత సరి అయిన అడుగులలోకి వెళ్తారు. సమయం మిమ్మల్ని పడగొట్టడానికి మాత్రం కాదు, మిమ్మల్ని లేపడానికి మాత్రమే ఈ సమయం. కాబట్టి ఈ సంతోషంలో ఈ చిన్న చిన్న సమస్యలు వాటినన్నిటినీ అధిగమించడానికి మీకు శక్తి, సామర్థ్యం, తెలివితేటలు ఉపయోగించుకోవాలి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే చదువుపై శ్రద్ధ ఎక్కువగా పెడతారు. కాబట్టి వీరు అనుకున్న ఫలితాలు దక్కేలా చూసుకుంటారు. విద్యార్థులు మంచి మార్గంలో వెళ్తారు. చెడు స్నేహితుల మధ్యలో అస్సలు ఉండరు. మీరు సరి అయిన మార్గం ఎంచుకుంటారు. ఇక ప్రేమికుల మధ్య ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. తులారాశి వ్యక్తి ప్రేమ నిజాయితీగా ఉంటుంది. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కాబట్టి వీరి ప్రేమ అప్పుడప్పుడు కోపం కనిపిస్తుంది. ఇక ఇతరులు మీ పార్ట్నర్ వల్ల వీరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకొని అనవసర ఖర్చులు తగ్గించుకోవడం వలన వీరు చాలా ఆనందంగా ఉంటారు. ప్రేమ వివాహానికి దారితీస్తుంది. త్వరలోనే వివాహం అవుతుంది. వీరి జంట మంచి మార్గదర్శులుగా అవుతారు. వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ఏది చేసినా విజయం సాధించేలా ఉంటుంది. ప్రతి ఉద్యోగంలోనైనా ఏ వృత్తిలో ఉన్నవారైనా అన్ని విధాలుగా వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరు కాస్త కోపం తగ్గించుకుంటే సరిపోతుంది. అంతా శుభమే జరుగుతుంది. తోటి ఉద్యోగులతో చాలా ఆనందంగా సమయం గడుపుతారు. అలాగే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలని ఆలోచిస్తారు. మీరు సమయం సంతోషంగా గడపడంతో ఉద్యోగంలో చేసే పని సంతోషంగా చేస్తారు.